స్వప్న అండి.
స్వప్న గారు, మీది ఏ ఊరు, ఏ జిల్లా మేడం మీది?
మేము కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరు అండి.
ఓకే మేడం, మరి గత 5 సంవత్సరాలు అంటే జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 మధ్యలో ఒక్కసారి కూడా DSC వేయలేదు. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే నారా లోకేష్ గారు ఒక్క సంవత్సరంలో DSC నిర్వహించి అలానే 16,000 ఉద్యోగాలు కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు మీ వయసు ఎంత, మీరు ఏ కేటగిరీలో ఉద్యోగం సాధించారండి?
సార్ నాకు 28 ఇయర్స్ సార్. నేను SGT సాధించాను సార్.
ఓకే, సో ఈ ప్రభుత్వం 1 ఇయర్లోనే ఇట్లా ఉద్యోగం కల్పించడం మీద మీ అభిప్రాయం అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా చాలా మందికి ఉద్యోగాలు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇంత మంచి అవకాశం మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు. మళ్ళీ chandrababu హయాంలోనే రావచ్చు అనుకుంటున్నాము.
ఓకే సార్, మరి మేడం గారు ఉద్యోగం సాధించారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఏ హస్బెండ్గా ఆమె చాలా కష్టపడింది. ఆమె డెలివరీ టైంలో నోటిఫికేషన్ వేసినారు. అయినా కూడా ఆమెకు డెలివరీ అయిన తర్వాత కూడా ఆమె చాలా కష్టపడి చదివింది. దానికి తగిన ప్రతిఫలం దక్కింది. కర్నూలులో కూడా SGT post ఎక్కువగా ఉండడం వల్ల ఆమెకు ఒక అదృష్టంగా కూడా చెప్పొచ్చు. ఈమె లాంటి వాళ్ళు చాలామంది కూడా కర్నూలు ఎస్జిటీలు చాలా మంది ఉద్యోగాలు సాధించినారు. స్కూల్ అసిస్టెంట్లు కూడా చాలామంది సాధించినారు. కర్నూలు జిల్లాకి సంబంధించి DSC అని చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. ఇది 2600 పోస్టులు అంటే ఒక జిల్లాకి 2600 పోస్టులు కేటాయించడం అంటే పెద్ద విషయమే, అది చాలా పెద్ద విషయం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో ఈ ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది సార్? 1.5 ఇయర్ నుంచి మీరు చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ మొదటి సంతకమే DSC మీద చేయడం ఒక పెద్ద నిరుద్యోగులకు చాలా ఊరట కలిగించే విషయము. దానికి అనుగుణంగా chandrababu గారికి ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ పరంగానే ఆయన చాలా రాజకీయంగా కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ చాలా మంచిగా పరిపాలిస్తాడు మనిషి. ఆ తర్వాత దాని ప్రకారమే మొదటి DSC ఒక పెద్ద మొదటి సంతకం అటువంటిది ఒక పెద్ద ప్రెస్టీజియస్గా తీసుకున్నాడు. చాలా పకడ్బందీగా నిర్వహించారు. వితిన్ 2 మంత్స్లో రిక్రూట్మెంట్ చేస్తున్నాడు. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే సార్, మరి మీది రాయలసీమ ప్రాంతం కర్నూలు అంటే, మరి గతంలో 3 రాజధానులు అన్నారు, ఒక రాజధాని మంచిదంటారా, మీ 3 రాజధానులు కావాలంటారా? ఇక్కడ మీరు అమరావతిలో ప్రజెంట్ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది? DSC వేసి మీకు వెంటనే ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది, సో ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఈ విషయంలో ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం సార్. వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి మొదటి సంతకాన్ని అమలు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దసరా పండుగ వాతావరణం ఈ రోజుతోనే మొదలైందని మేము సంతోషపడుతున్నాం సార్.
ఓకే సార్, మరి మీరు ఏ కేటగిరీలో జాబ్ సాధించారు? ఇప్పుడు మీ వయసు ఎంత సార్? ఇంకా తర్వాత కూడా అసలు అవకాశం ఉండదు మీకు?
నా వయసు వచ్చేసి 43 సంవత్సరాలు సార్. నేను ఆర్మీలో 19 సంవత్సరాలు చేసి బయటకు వచ్చాను. మళ్ళీ 6 ఇయర్స్ అయింది బయటకు వచ్చి, మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. SAP job సాధించాను సార్ మొదటి అటెంప్ట్లోనే. చాలా సంతోషంగా ఉంది. అక్కడ దేశానికి సేవ చేశాం, ఇక్కడ రాష్ట్రానికి కూడా నా వంతుగా ఎంత చేయగలమో మంచి బాలికలను మంచి పౌరులుగా, దేశ పౌరులుగా తీర్చిదిద్దుతామని మనసారా ఆకాంక్షిస్తున్నా సార్.
సార్, మరి ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది సార్? 1.5 ఇయర్ పైన చూశారు మీరు, మరి మీరు చాలా రాష్ట్రాలు తిరిగి ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం పనితీరు?
సార్, ఇప్పుడు దెబ్బతిన్న రహదారిని బాగు చేసుకోవడానికి ఎలా టైం పడుతుందో అంతే కదా సార్. మన వ్యవస్థ అనేది అస్తవ్యస్తం అయిపోయింది, దాన్ని సరిదిద్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. గవర్నమెంట్ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా వాళ్ళు సహకరించాలని నా యొక్క ఉద్దేశం సార్.
ఓకే సార్, మరి లోకేష్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏటా కూడా DSC ఇస్తానంటున్నారు, మరి మీ చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది స్టోరీ, మరి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయన అనుకున్నట్టుగా ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఇస్తే మాత్రం యువత కూడా ఇంకా ప్రభుత్వానికి మంచి రెస్పాన్స్ ఉంటుంది సార్. అది ఎంత నుండి 100 200 ఏ సంవత్సరం ఆ సంవత్సరం నిర్వహించడం వల్ల స్కూళ్ళల్లో కూడా మెయిన్లీ టీచర్స్ కొరత ఉండదు సార్. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు కూడా ఇబ్బంది పడరు, సబ్జెక్ట్ పరంగా కానీ ఏదైనా కూడా స్కూళ్ళు కూడా బాగుంటాయి. ఎక్కడ పిల్లలు సబ్జెక్ట్ పరంగా ఇబ్బంది పడరు. వాళ్ళు అనుకున్న లక్ష్యాలు కూడా లోకేష్ గారు ఏవైతే అనుకుంటున్నారో అంటే మన విద్యా వ్యవస్థని ఒక మంచి ఈ దేశంలోనే అందరికీ తలమానికంగా ఉండాలి అన్నట్టుగా ఆయన హావభావాలు కానీ లేకపోతే ఆయన ఆలోచనలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా నెరవేరుతాయి సార్.
సార్ మరి గతంలో 3 రాజధానులు అన్నారు, మీది రాయలసీమ ప్రాంతం, మరి ఇప్పుడైతే అమరావతిలో ఉన్నారు మీరు. ప్రజెంట్ ఇక్కడ చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఒక రాజధాని బెటర్ అంటారా, 3 కావాలంటారు?
సార్, రాజధాని ఒకటా మూడా అనే సమస్య కాదు సార్. ఉన్నదాన్ని మనం ఎవరైనా మారిని రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి తప్ప నేను వస్తే 3, నువ్వు వస్తే 5, నేను వస్తే 1 అనే ఇక్కడ అవన్నీ ఉండకుండా ఉన్నదాన్నే ఇంకా కొంచెం ఆయనకంటే నేను ఇంకా మంచి డెవలప్ చేస్తే ఎవరైనా ప్రజలు ఆదరిస్తారు సార్. అంతకుమించి ఇక్కడ ఏం లేదు సార్ ఇంకా చెప్పుకోవడానికి.
నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే, నా పేరు శ్రావణి.
ఓకే శ్రావణి గారు, మీది ఏ ఊరు, ఏ జిల్లా మేడం మీది?
మాది శ్రీకాకుళం, ఎల్లంపేట మండలం.
ఓకే.
నేను రాసింది కర్నూలు జిల్లాకు రాశాను. అక్కడ 1827 పోస్టులు ఉండడం వల్ల నేను మా జిల్లాకి 52 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అందుకని మాకు ఎస్జిటీలు అక్కడ చాలా తక్కువగా ఇవ్వడం వల్ల నాన్ లోకల్ మాకు అక్కడ 133 వరకు ఇచ్చారు. 133 ఇవ్వడం వల్ల మేము అక్కడ నాన్ లోకల్ కింద రాసాము ఎస్జిటి పోస్టులకి. సో నాకు అక్కడ 87.15 వచ్చాయి, 123 ర్యాంక్ వచ్చింది. నాకు కర్నూలులో పోస్ట్ వచ్చింది.
సో గత 5 ఏళ్ళుగా అంటే 2019 నుంచి 24 మధ్య కాలంలో ఒకసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు. మరి ఇలా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ మోసం చేశారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు ఒక్క సంవత్సరంలో డిఎస్సి ఇచ్చి వెంటనే ఉద్యోగాలు కూడా ఇవ్వడం మీద ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ ప్రభుత్వంలో నష్టపోయిన దానిలో నేను కూడా ఒకదాన్ని. ఒక 4 years వరకు నేను కోచింగ్ సెంటర్లో పామర్లో ఉండి ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం అని చాలా ఇబ్బందులు పడ్డాం. ఫ్యామిలీని వదిలి పిల్లల్ని వదిలి చాలా కష్టాలు ఫేస్ చేసాం. ఈయన పోనీ సీఎంగా వచ్చినందుకు ఫస్ట్ సైన్ డిఎస్సి మీద చేసి మాకు ఉద్యోగాలు ఇప్పించారు. దానికి చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ప్రాసెస్ కూడా తొందర తొందరగా చేస్తే బాగుండు అనిపిస్తుంది, ల్యాగ్ లేకుండా.
సార్ మరి మేడం గారు చాలా కష్టాల తర్వాత ఉద్యోగం సాధించారు, మీకు ఎలా అనిపిస్తుంది? మీ మామయ్య గారా, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఓకే, మంచిగా ఉందండి. టీడీపీ అయితే మంచిగా ఉంది. ఇట్లా ఉండాలని 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఇట్లా ఉండాలని అని కోరుకుంటున్నాను.
సార్ మీ పేరండి?
నా పేరు హరినారాయణ సార్.
హరినారాయణ గారు, మీది ఏ ఊరు సార్, ఏ జిల్లా అండి మీది?
మాది కర్నూలు జిల్లా మద్దికెర మండలం మద్దికెర గ్రామం సార్.
ఓకే సార్, గత 5 ఏళ్ళుగా అంటే 2019 నుంచి 24 మధ్య కాలంలో ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏటా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేశారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
మాది కూడా కడప జిల్లానండి. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం బద్వేల్ కాన్స్టిట్యున్సీ మాది.
ఓకే.
నేను కూడా ఎస్ఏ ఇంగ్లీష్కి సెలెక్ట్ అయినానండి. డిస్టిక్ 74th rank, కేటగిరీలో 4వ ర్యాంక్ వచ్చింది. ఈ జాబ్ రావడం అనేది మాకు చాలా సంతోషం అండి. ఎందుకంటే ఒక కుటుంబం, మన కుటుంబాన్ని మనం నిలబెట్టుకున్నట్టు, తర్వాత కొంతమందికి మనం సహాయపడగలం. అయితే ఈ జాబ్ రావడం వెనకాల మనకు కృషి చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నా విషయంలో అయితే నేను వాస్తవానికి PhD doctorate complete చేస్తున్నాను. గత 6 ఏళ్ళ నుంచి నిరుద్యోగిగా ఉన్నాను. ఈ ప్రైవేట్ కాలేజీలో మనం ఎంత చేసినా కూడా మన సేవలకు తగినంత ప్రతిఫలం లేక ఎంతో నిరాశపడుతున్నటువంటి సమయంలో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ నేను నోటిఫికేషన్ DSC ఇస్తానని చెప్పారో అప్పటి నుంచి ఒక నమ్మకంతో, ఒక ధైర్యంతో మేము ఫ్యామిలీని కూడా వదిలిపెట్టి దూరంగా బయటకు వచ్చి చదవడం, ప్రిపరేషన్ మొదలుపెట్టామండి. ఈ ప్రభుత్వం మాకు ఇంత త్వరగా వేగవంతంగా నోటిఫికేషన్ ఇవ్వడము, పూర్తి చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది అండి.
సో ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం పరిపాలన? 1.5 ఇయర్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుందండి. పరిపాలన మాత్రం బాగానే ఉంది. మాకు సంబంధించి అంటే ఈ నిరుద్యోగులకు సంబంధించి ఇది ఒక చాలా ఆనందకరమైనటువంటి విషయం.
నమస్తే భయ్య, మీ పేరు?
నా పేరు రజాక్ సార్.
రజాక్ గారు, మీది ఏ ఊరు, ఏ జిల్లా సార్ మీది?
మాది వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని మండలం కుప్పగల్ విలేజ్ సార్.
ఓకే భయ్య, మరి గత 5 ఏళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 మధ్యలో ఒకసారి కూడా DSC వేయలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్లోనే లోకేష్ గారు చెప్పిన విధంగా DSC వేశారు, 16,000 ఉద్యోగాలు కూడా ఇచ్చారు. సో మీకు ఏ కేటగిరీలో ఉద్యోగం వచ్చింది? మరి ఉద్యోగం సాధించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ చాలా సంతోషంగా ఉంది సార్. మాది వచ్చేసి 2013-15 బ్యాచ్ సార్. మాది డిఎడ్ అయిపోయి 2018లోనే కొద్ది మార్కులతో మిస్ అయింది సార్ DSC. దాని తర్వాత నోటిఫికేషన్ వస్తుందంటే 7 ఇయర్స్ నుంచి రాలేదు సార్. కాకపోతే వైఎస్ఆర్ గవర్నమెంట్ హయాంలో ఒక నోటిఫికేషన్ ఇచ్చింటే చాలా బాగుండేది సార్. ఎందుకంటే 7 ఇయర్స్ అంటే అంతవరకు ఫ్యామిలీ పిల్లలు అందరూ చాలా సఫర్ అయినాం సార్. ఒక DSC వదిలింటే చాలా బాగుండేది సార్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇచ్చినారు కదా సార్, చాలా సంతోషంగా ఉంది సార్. అలాగే మా మిస్ అయిన ఫ్రెండ్స్ వాళ్ళందరికీ ఏటా DSC నిర్వహిస్తే వాళ్ళు కూడా బాగుంటారు సార్. ఈ DSC నిర్వహించడం వల్ల స్కూల్స్ అందరూ కూడా ఫిల్అప్ అయిపోతారు సార్. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారిపోతుంది. సో పిల్లలు కూడా చాలా బాగా చదువుకుంటారు సార్.
సో లోకేష్ గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడైతే?
Thank you sir, ధన్యవాదాలు సార్. Thank you sir.
నమస్తే సార్, మీ పేరండి?
రవీంద్ర.
రవీంద్ర గారు, మీది ఏ ఊరు సార్, ఏ జిల్లా అండి మీది?
కడపండి, పోరుమామిళ్ల మండల్.
ఓకే సార్, మరి గత 5 ఏళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2019 నుంచి 24 మధ్యలో ఏటా DSC నిర్వహిస్తాను, 1 లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. కానీ ఒకసారి కూడా DSC నిర్వహించాలి. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారు 1 ఇయర్లో DSC నిర్వహించి దాదాపుగా 16,000 మందికి అయితే టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు సార్. ఎలా అనిపిస్తుంది? మీరు ఏ కేటగిరీలో జాబ్ కొట్టారు, మీ ఏజ్ ఎంత ఇప్పుడు?
నాది 40 అండి, ఎస్సీ కేటగిరీ. 7th rank వచ్చింది డిస్టిక్లో. తర్వాత జోన్ 4లో 3rd rank వచ్చిందండి.
వెరీ హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది. అంటే ఏ ప్రభుత్వాన్నైనా విమర్శించడం అని కాదు, కానీ మాకు ఈ ప్రభుత్వం అయినా సరే న్యాయం చేసింది. చాలా సంవత్సరాల తర్వాత, ఎన్నో సంవత్సరాల నుంచి వెయిటింగ్ ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇప్పుడు మా ఫ్యామిలీస్ కూడా చాలా హ్యాపీ. మేము కూడా ఈ ప్రైవేట్ జాబ్స్ చేయలేక ఫ్యామిలీస్ని ఎక్కడో పెట్టి చాలా కష్టపడి కోచింగ్ తీసుకొని ఈ టైంలో జాబ్ కొట్టడం అనేది, ఈ టైంలో వాళ్ళు కూడా మాకు పోస్టులు ఇవ్వడం అనేది అతి తక్కువ కాలంలో, అది కూడా ఒక్క సంవత్సరంలోనే డిఎస్సి ఇచ్చి అదే సంవత్సరంలో ఆ జాబ్ కూడా మాకు జాబ్ ఇవ్వడం అంటే వెరీ వెరీ హ్యాపీ అండి, చాలా హ్యాపీ,
ఓకే సార్, మరి గతంలో యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అన్నారు సార్. మీరు రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు. సో ఇప్పుడు అమరావతిలో ఉన్నారు, ఎలా అనిపిస్తుంది ఈ రాజధాని ప్రాంతాన్ని చూశారు కదా?
వెరీ హ్యాపీ. ఫస్ట్ టైం వచ్చాము. ఇక్కడంతా కూడా డిఫరెంట్, అంటే మాది వేరే జిల్లా కదండి, ఎప్పుడు రాలేదు. ఇప్పుడు దీనికోసమే వచ్చాను తప్ప మాకు జనరల్గా మేము ఇక్కడ అవసరాలు లేవు. సో రిలేటివ్స్ కూడా లేరు. సో ఫస్ట్ టైం వస్తున్నాం, చాలా హ్యాపీ. అంత కన్స్ట్రక్షన్స్ బాగా డెవలప్మెంట్ అయితే బాగుంది అనిపిస్తుంది.
అంటే నేను అంటుంది డెవలప్మెంట్ వీటి గురించి కాదు సార్, ఒక రాజధాని బెటర్ అంటారా, మూడు కావాలంటారా?
అంటే అంత పెద్దగా మాట్లాడేంత నాలెడ్జ్ లేదు, కానీ ఒకటైతేనే బెటర్ అండి.